హలో అండి అందరికీ, welcome back to my channel. It's me nagajyothi. మన ప్లెయిన్ జాకెట్ వచ్చేసి మనం కొలతలతో సహా పక్కా ఎలా కొలుచుకోవాలో చూసుకుందామండి. పర్ఫెక్ట్ కటింగ్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా బాగా అర్థమవుతుంది. మనం ప్లెయిన్ బ్లౌజ్కి వచ్చేసి నెక్ రెండు బావు పైన రెండున్నర కింద పెట్టుకున్నాం అనుకోండి, చేతి పని కోసమని కొంచెం ఒక గీత ఇవతలకి లోపల వైపే గీసుకోవాలండి. ఎందుకంటే చేతి పని చేస్తాం కదా, అప్పుడు మనం ఎంతవరకు పెట్టుకోవాలనుకుంటున్నామో అంతవరకు వచ్చేస్తుంది అనమాట. చేతి పని చేసిన తర్వాత మనం లోపలికి గీసుకున్న గీతకి మార్క్ చేసుకోవాలండి. ఈ మిడిల్లో వన్ ఇంచ్ గ్యాప్తో చక్కగా ఒక డాట్ అనేది పెట్టేసుకుని ఆ డాట్ని కలుపుతూ నీట్గా రౌండ్ గీసుకోవాలి. షోల్డర్ వచ్చేసి నాకు త్రీ ఇంచెస్ వచ్చిందండి. ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం రెండున్నర ఏమో షోల్డర్ అండి. కింద సైడ్ బ్యాక్ సైడ్ జాయింట్ చేసే దగ్గర నాకు నైన్ ఇంచెస్ వచ్చింది. పైనుంచి కూడా ఒకసారి కొలుచుకుంటే ఎంత ఉందో చూసుకుంటే ఆరున్నర దాటిందంటే తక్కువ పెట్టుకోవాలండి, ఆరున్నర అయితే పెట్టుకోకూడదు. ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర గీత అటు సైడ్ జాయింట్ వైపు రెండు బాక్స్లా గీసుకుని మిడిల్లో వన్ ఇంచ్ పెట్టుకోండి. వన్ ఇంచ్ పెట్టుకుని వన్ ఇంచ్ మార్క్ చేసుకుని దీన్ని నీట్గా కలుపుతూ రౌండ్ అనేది గీసేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్లో చాలా చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ పెడుతున్నానండి. స్టిచ్చింగ్ గురించి చాలా నీట్గా తెలియని వాళ్ళకి కూడా చాలా బాగా అర్థమయ్యేలాగా వీడియోస్ ఉన్నాయండి. మన ఛానల్ మీద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో అవ్వచ్చు. చూసారు కదా, మనం ఎలా అయితే లైన్ గీసుకున్నామో అలానే నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఆ మిగిలిన క్లాత్ని సమానంగా నీట్గా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ ఆ క్లాత్ మీద వేసేసుకుని ఫ్రంట్ పార్ట్ కోసం మార్క్ చేసేసుకోవాలన్నమాట. మనం బ్యాక్ పార్ట్ ఎలా అయితే కట్ చేసామో అలా లైన్స్ డ్రా చేసేసుకుని బ్యాక్ పార్ట్ కోసం రెడీ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొచ్చి పైన నెక్ దగ్గర ఫ్రంట్ నెక్ కోసం ఖర్చుతో సహా కింద హుక్స్లు పట్టి కాజాలు పట్టి ఉంటుంది కదా, కింద నుంచి రెండో హుక్స్కి అలా చేతి పని కోసం నెక్ కొంచెం పైకి ఒక పావు ఇంచు గీసుకోండి. సైడ్ జాయింట్ చేస్తాం కదా, ఆ జాయింట్స్ దగ్గర ఖర్చుతో సహా మార్క్ చేసుకోండి. పైన షోల్డర్ దగ్గర నుంచి కింద చెస్ట్ భాగం మిడిల్ డాట్ వరకు ఖర్చుతో సహా సాగదీయకుండా పట్టుకుని నీట్గా మార్క్ చేసుకోవాలి. ఇలా రౌండ్ అనేది గీసుకుని మనం కొంచెం హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకున్నాం కదా, అక్కడ గీసుకోవాలి నెక్. చేతి పని చేసిన తర్వాత కిందకు వస్తుంది అనమాట. చెస్ట్ దగ్గర కొంచెం ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నారంటే నీట్గా వస్తుంది అనమాట.
ఎప్పుడైనా సరే నెక్ ఫస్ట్ ఎలా లైన్ గీసామో ఆ లైన్ మీదే కటింగ్ చేసుకుని కుట్టకూడదండి. కొంచెం లోపలికి మార్క్ చేసుకుని కట్ చేసుకున్నాము అంటే షోల్డర్ కొంచెం చిన్నగా వస్తుంది, పర్ఫెక్ట్గా తిత్తులు అనేవి లేకుండా నీట్గా ఉంటుందండి. లేకపోతే మనం ఎలా అయితే గీత గీసామో ఆ గీత మీదే కటింగ్ అనేది చేసామనుకోండి, మెడ మూసేసినట్టుగా కొంచెం ఓల్డ్ ఏజ్ వాళ్ళకి నెక్ లోపలికంటే ఇలా మూసేసినట్టు ఉంటుందో అలా వస్తుంది అనమాట. అలా రాకుండా నీట్గా ఉంటుంది లోపలికి గీసుకుంటే. మనం కింద డాట్ కోసం రెండున్నర రెండు పావు అలా పెట్టుకోండి. తర్వాత రెండు ఇంచులకు మార్క్ చేసుకుని పైకి త్రీ ఇంచెస్ మార్క్ చేసుకోండి. ఆ త్రీ ఇంచెస్ నుంచి కింద మన డాట్స్ వరకు చక్కగా లైన్ డ్రా చేసుకోండి. ఆ మిడిల్లో పట్టుకుని డాట్ అనేది వేసుకోవాలన్నమాట. మనకి ఉక్సులు పట్టి కాజాల పట్టి వైపు ఎంత వచ్చిందో చూసుకుని దానికి మిడిల్లో రెండున్నర ఇంచులతో మార్క్ చేసుకోండి. ఇప్పుడు మిడిల్ డాట్ ఉంది కదా, మిడిల్ డాట్కి స్ట్రైట్గా చంక రౌండ్ తిరిగిన దగ్గర మనం ఒక మార్క్ చేసుకున్నామంటే ఆ డాట్ లాగడానికి బాగుంటుంది. చూసారు కదా ఎలా నీట్గా వచ్చిందో. మనం ఎలా అయితే మార్క్ చేసామో సేమ్ అలానే టక్స్ ఇచ్చేసుకుని కుట్టేటప్పుడు కూడా సేమ్ మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలాగే కుట్టాలండి. అప్పుడే నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. చెస్ట్ భాగం చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది అనమాట. ఇప్పుడు క్రాస్ బెల్ట్లు అండి. క్రాస్ బెల్ట్లు వచ్చేసి మనకి క్రాస్ బెల్ట్ ఎంత ఉందో ఏంటి తెలుసుకోవడానికి కాజాల పట్టి వైపే కొలుచుకోవాలండి. అది ఎంత ఉన్నా సరే దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే పెట్టుకోవాలి. అలా పెట్టుకుని మనకి ఎంత ఉందో వెడల్పు కాకుండా పొడవు కొలుచుకోవాలి అంటే దానికి ఉక్సులు పట్టి వైపు కొలుచుకోవాలన్నమాట. మనకి ఫోల్డ్ చేస్తే సరిపోలేదు కాబట్టి ఒక మడత మీద పెట్టి నేను మార్క్ చేసుకుంటున్నాను. క్రాస్ క్రాస్ అనేది నీట్గా కటింగ్ అనేది చేస్తానండి. చెస్ట్ దగ్గర క్రాస్ అనేది వచ్చి చాలా బాగుంటుంది అనమాట. ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. Thank you for watching.